ముందుగా నమస్కారం. మరియు ఈరోజు ఈ మీడియా సమావేశంలో మాట్లాడడానికి గల ముఖ్య కారణం, 2 రోజుల క్రితం అసెంబ్లీలో గౌరవ స్పీకర్ గారిని మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల గురించి ఈరోజు మేము జగదీశ్వర్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాం. మీరు గత 10 సంవత్సరాలుగా మంత్రిగా పనిచేసినారు. ఈరోజు ఒక స్పీకర్ గారికి ఎలాంటి హక్కులు ఉంటాయి, వారిని ఎలా గౌరవించాలి అనేది కనీస ఇంగిత జ్ఞానం లేకుండా మీరు మాట్లాడడం అనేది సిగ్గుచేటు. ఒక దళిత బిడ్డపై మీరు నోరు జారేసుకొని మేము ఏమీ అనలేదని చెప్పేసి చిల్లర బుల్లర మాటలు మాట్లాడుతున్నారు. ఇది మీకు తగదు. మీరు గతంలో దళితులని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిన మీ కేసీఆర్ని అడగండి. దళితులకు 3 ఎకరాలు ఇస్తా అన్నారు. మరి దళితులకు ముఖ్యమంత్రిని చేయకపోతే మెడ మీద తల నరుక్కుంటా అని చెప్పిన కేసీఆర్ పచ్చి అబద్ధాల కోరు. ఇలాంటి చిల్లర మల్లర మాటలు మాట్లాడి మీ పరువును తీసుకోవద్దు. నేను గౌరవ స్పీకర్ గారిని ఒకటే కోరుతున్నాను, జగదీశ్వర్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలకు వారి సభ్యత్వాన్ని రద్దు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.